ఇక్కడ మనం చూస్తున్న ఈ పెద్దాయన పేరు అప్పారావు. వయసు సుమారు అరవై ఐదు సంవత్సరములు ఉండవచ్చు. ఇతను ఇరవై సంవత్సరాల క్రితం నర్సారావుపేట నుండి విశాఖపట్నానికి పని కోసం వలస రావటం జరిగింది. ఇతను చెప్పిన సమాచారం బట్టి కుటుంబ సభ్యులు ఎవ్వరూ లేకపోవడం వలన అనారోగ్యంతో గత వారం రోజుల నుండి ఎన్ఏడి కాకానీనగర్ రోడ్డు ప్రక్కన వర్షానికి తడుస్తూ లేవలేని స్థితిలో ఉన్నారు. ఇతని పరిస్థితిని గమనించిన ఒక వ్యక్తి హెల్ప్ the helpless charitable ట్రస్టుకు సమాచారం అందించడం జరిగింది. తక్షణమే స్పందించిన సంస్థ సభ్యులు అక్కడ చేరుకొని ఒళ్ళంతా గాయాలతో ఉన్న అతని పరిస్థితిని చూసి స్నానం చేయించి బట్టలు మార్చి ఆటోలో అతనిని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ఉన్న జీవీఎంసీ నైట్ షెల్టర్లో ఆశ్రయం కల్పించడం జరిగింది.